హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనేం చేస్తున్నానో తెలుసా? మీకోసం ఒక వెరైటీ చేస్తున్నాను కత్తల్లోని. చూడండి మీరే, ఓకేనా? చూసి మీరే చెప్పండి, ఓకేనా? అయితే ఫస్ట్ అయితే నేను మా ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో నువ్వులు ఉండవేమో అనుకుని చాలా ఇంట్లో ఉండవు నువ్వులు. అంటే మన ఇండియాలో ఉంటాయేమో కానీ ఈ అరబీ కంట్రీలో ఉండవు. అంటే కువైట్లో అట్లా చాలామంది వాడరు. అందుకని ఇక్కడ నేను తయారు చేస్తున్నాను ఒకటి, షేర్ చేసుకోవాలనిపిస్తుంది మీతో. ఎందుకంటే నా ఫ్యామిలీ ఎవరు లేకపోయినా నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మీరే కాబట్టి, ఓకేనా? నువ్వులు నేను వేపుతున్నాను చూడండి, అవి బాగా ఏగాలి నువ్వులు. చూసారు కదా, నువ్వులు బాగా ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు నువ్వులు తీసేస్తున్నాను. ఇప్పుడు వేరుశనగలు వేపుతాను. అంటే దూరగా వేపుకుంటే సరిపోద్ది అబ్బా. 5-6 జీడిపప్పులు కూడా వేసుకుంటే కొంచెం బాగానే ఉంటుంది. ఎందుకంటే నువ్వులు ఉండవు కదా కొంచెం మనకి. ఈ అంటే ఇప్పుడు చాలామందికి ఇంకా అరబీ దేశాల్లో ఇప్పుడు ఎక్కువ పని చేసే వాళ్ళకి ఎక్కువ ఇంకేంటంటే కాళ్ళు చేతులు లాగుతాము, ఇంకా నీరసం పడిపోతాము చాలా. నాకు కూడా అలాగే జరిగేది, అందుకనే ట్రై చేస్తున్నాను. మీరు ట్రై చేయండి తప్పకుండా, మిస్ అవ్వద్దు. రోజు పిల్లలకైనా పెట్టచ్చు బలం అది, ఓకేనా? కొన్ని నువ్వులేమో మిక్సీలో వేసేసుకోవచ్చు, మొత్తం అన్నీ వేసేసుకోవచ్చు. నేను అన్నీ వేసేస్తున్నాను నువ్వులు, ఓకేనా? చూడండి, జస్ట్ కొన్ని ఉంచుకోండి లైట్. చూసారు కదా, కొంచెం ఇలా ఆడించుకుంటే సరిపోద్దండి, బాగా మెత్తగా అక్కర్లా. ఇలా కొంచెం ఆడిచ్చేసుకున్నాక కొంచెం పల్లీలు కూడా వేసేసుకోవచ్చు. అంటే పల్లీలు పొట్టు తీసేయవచ్చు, తీసుకోకపోయినా ఏమవుతుంది. ఇది కూడా కొంచెం ఆడిచ్చేసుకున్నాం కాబట్టి పల్లీలు కూడా కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని ఒకసారి ఆడిద్దాం. 3 లాలిక్కాయలు వేసాను. బెల్లం మనకు తీపి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఇంత అని ఏమో. చూడేసారు కదా, ఇలా ఆడిచ్చాను. ఇప్పుడు ఇదేంటంటే ఇలా కలుపుకొని చూసారు కదా, ఇలా ఇంకా ఉండలు చుట్టుకొని రోజు ఒకటి తింటూ ఉంటే బలంగా ఉంటారు, ఓకేనా? బాయ్.